Welcome back to our channel అండి. ఈ జనరేషన్లో ఒక రియాలిటీ షోలో టాలెంట్ని ఎక్స్పోజ్ చేయడంతో పాటు బాడీని కూడా ఎక్స్పోజ్ చేస్తేనే ఒక రియాలిటీ షోలో రాణించగలరు, లేకపోతే ఎలిమినేట్ అయిపోతారు. సాయంత్రం అయితే మన ఇంట్లో వాళ్ళంతా కలిసి చూసే ఫ్యామిలీ రియాలిటీ షో ఈ పాడుతా తీయగా. అలాంటి పాడుతా తీయగా షో వెనకాల ఇన్ని అవమానాలు, ఇంత డిస్క్రిమినేషన్, ఇంత బాడీ షేమింగ్, ఇంత పార్షాలిటీ, ఇంత ఇంజస్టిస్, బాడీ షేమింగ్ చేసే ప్రొడక్షన్ డిజైనర్, డిస్గస్టింగ్ ఫేస్ పెట్టుకునే జడ్జెస్, ఆడపిల్లల్ని ఎక్స్పోజ్ చేయించి టీఆర్పీని పెంచుకునే ప్రొడక్షన్ కంపెనీస్, బొడ్డు కిందకి చీర కట్టించి పాడించే సంస్కృతి ఉంటుందని ఒక అమ్మాయి తన సింగింగ్ కెరీర్ని పక్కన పెట్టి మరీ బయటకు వచ్చి ఆ రియాలిటీ షో యొక్క రియల్ సైడ్ని ఎక్స్పోజ్ చేస్తూ ఒక వీడియో చేసింది. Here it is.
So మొన్న థర్డ్ స్కెడ్యూల్ షూట్ అయింది. టాప్ ట్వెల్వ్ లో నన్ను ఎలిమినేట్ చేశారు. మీరు అనుకోవచ్చు ఎలిమినేట్ అయింది కాబట్టి ఇదంతా ఇప్పుడు కోపంతో చెప్తుందేమో అని, కానీ కాదు. ఉన్నప్పుడు నేను చెప్పలేను, కానీ ఎలిమినేట్ చేశాక నాకు ఆ ధైర్యం వచ్చింది అంతా చెప్పడానికి. ఫస్ట్ సునీత గారు, of course she's very beautiful. మీరు అంతే కైండ్ అని కూడా అనుకుంటారు, బట్ బ్యూటీకి కైండ్నెస్ కి ఎప్పుడు కూడా లింక్ ఉండదు. ప్రతిసారి నేను స్టేజ్ మీదకి వచ్చిన ప్రతిసారి వాడు ఒక ఫేస్ ఇస్తారు, అది ఎవ్వరికి పెట్టరు ఆ ఫేస్, బట్ ఓన్లీ నాకు ఆ డిస్గస్టెడ్ లుక్ పెడతారు ఫేస్ మీద. నాకు ఎప్పుడు క్లారిటీ వచ్చిందంటే అంతరామమయం పాడే ముందు సౌండ్ చెక్ సౌండ్ చెక్ అయ్యేటప్పుడు ఇన్ ఇయర్స్ పెట్టుకున్నాను. అండ్ ఆవిడ దగ్గర ఒక మైక్ ఉంది, అది ఆన్ ఉంది. అది పాపం వాడికి తెలీదు, మైక్ ఆన్ ఉంది, నేను ఇన్ ఇయర్స్ పెట్టుకున్నాను. సో కీరవాణి గారితో ఇలా చెప్తున్నారు అనమాట, ఈ అమ్మాయికి అసలు హై రేంజ్ వాయిసే కాదు, హై పిచ్ రాదు, కానీ మేనేజ్ చేసేస్తారు, మీరు చూడండి, ఈ సాంగ్ లో తెలుస్తుంది చూడండి మీకు, అది ఇది అని చాలా ఎక్కిస్తున్నారు సార్ కి. అండ్ అఫ్ కోర్స్ నాకు ప్రతి సాంగ్ కి ప్రతి సాంగ్ కి ఆవిడ దగ్గర నుంచి నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. అది మీరు నమ్ముతారు, జడ్జెస్ ఏదంటే అదే నిజం అనుకొని మీరు అఫ్ కోర్స్ నమ్ముతారు. ఓకే, కీరవాణి సార్ గురించి మాట్లాడదాం. అఫ్ కోర్స్ నాకు చాలా హేట్ వస్తుంది దీనికి మాత్రం, and I'm ready for it because I don't care. Point number one, melodies పాడిన వాళ్ళకి మాత్రం వాళ్ళు ఎలా పాడినా కూడా నేను ఆటోమేటిక్ గా మంచి స్కోర్ చేస్తాను అని ఆయన నోటితో ఆయనే చెప్పారు. So he's very biased towards melody songs and his compositions. Point number two is very very hurtful to me personally. ఏమన్నారంటే అసలు వెడ్డింగ్ షోస్ చేసే వాళ్ళు నా దృష్టిలో సింగర్సే కాదు, నాకు చాలా అసహ్యం, it's like you're disrespecting music అని మాట అన్నారు. చాలా చాలా బాధ అనిపించింది, అదేంటి అంత స్టేజ్ లో ఉన్నాయని ఇలా మాట్లాడారేంటి అని. సో ఇది ఎలా చెప్పారంటే, ఫిఫ్త్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి నా దగ్గర ఒక నా దగ్గరికి కొంతమంది రోజు వచ్చి చాకరీ చేస్తూ ఉంటారు, వాళ్ళ ట్రూప్ లో జాయిన్ చేసుకుంటా అని చెప్పారు. ఇలా చాకరీ అనే వర్డ్ వాడారు. ఒక చీడ పురుగును చూసినట్టు చూడడం, they treated me like I'm worthless. So అలా ట్రీట్ చేశారు, జోక్స్ చేశారు వాళ్ళు కూడా నా బాడీ మీద. ప్రొడక్షన్ వాళ్ళు ఎస్పెషల్లీ అవుట్ఫిట్స్ విషయంలో మమ్మల్ని బొడ్డు కింద కట్టుకో, సారీస్ ఇచ్చి కింద కట్టుకో, ఇలా ఎక్స్పోజింగ్ చేయన్న వేలో చెప్పారు.
అండ్ ఇలా బాడీ షేమింగ్, ఆ కాస్ట్యూమ్ డిజైన్ అయితే నా ఫేస్ మీద అన్నాడు, ఇలాంటి బాడీకి నేను ఇంకేం ఇవ్వగలను అన్న మాట అన్నాడు.
ఈ ప్రవస్తి అనే అమ్మాయి చెప్పిన ఫ్యాక్ట్స్ని కవర్ చేయడానికి ఇమ్మీడియట్గా కొంతమంది సింగర్స్ మాట్లాడిన మాటలు ఇవి.
ఇప్పుడు నీకు పంతొమ్మిదేళ్ళు కదా, అలాగే ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దు చేస్తే బాగుండదు కదా. అలాంటి ప్రవస్తి ఈరోజు ఇంత పెద్దదైపోయి మ్, రోడ్ మీదకి వెళ్ళి ఇంతమందితో మాట్లాడి తన బాధలు వెళ్ళగక్కుని మమ్మల్ని మా గురించి చర్చించే స్థాయికి ఎదిగింది అంటే, నువ్వు ప్రతిదానికి నువ్వు అప్సెట్ అయిపోతావు, ప్రతిదానికి ఇరిటేట్ అయిపోతావు, నీ వాయిస్ అలాంటిది.
As simple as that. నాకు అర్థమైంది నా ఎక్స్పీరియన్స్లో ఏంటి అంటే, తెలియకుండా వి ఓవర్ సీ థింగ్స్. అంటే అమ్మో అని ఒక పెద్ద ఇది ఇచ్చేసుకుంటాం థింగ్స్కి, బట్ అక్కడ అంత ఉండదు, because it is happening everywhere. ఈ మెంటల్ హెల్త్ అవేర్నెస్ లేకపోవటం అనే ఒక కాన్సెప్ట్ ఏదైతే ఉందో, it is happening everywhere. ఇదంతా చాకరీయే కదా మరి. సో ఈ చాకరీ చేయడానికి ఏ సింగర్కి ఇష్టం ఉండదు? అందరికీ ఇష్టం ఉంటుంది.
సో యా మేబీ ఈ ప్రవస్తి అనే అమ్మాయి కొంచెం అమాయకురాలు ఆర్ చిన్నపిల్ల అయ్యి ఉండొచ్చు. బట్ తనకి కొన్నిట్లో కంఫర్టబుల్ కాదు అనుకున్నప్పుడు like dressing and all production వాళ్ళు చూసుకోవాలి. అండ్ ఆన్ స్టేజ్లో పార్షియాలిటీ జరుగుతున్నప్పుడు మేనేజ్మెంట్ వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి. చాలామంది ఈ అమ్మాయి ఓటమిని తీసుకోలేక ఇలా చేస్తుంది అంటున్నారు. కానీ ఆ అమ్మాయి అంతటా ఆ అమ్మాయే ఓడిపోయి ఉంటే తీసుకునేదేమో. బట్ షోలో అడుగడుగున రెస్ట్రిక్షన్స్ అండ్ అవమానాలు, పార్షియాలిటీ వల్ల ఓడిపోయింది కాబట్టి తీసుకోలేకపోతుందేమో. Why don't we look at this side? తను రీసెంట్గా సునీత గారి వీడియోకి కౌంటర్ని ఎంత మెచ్యూర్గా ఇచ్చిందనేది నెక్స్ట్ వీడియోలో చూడండి. ఆ వీడియో ఈ వీడియో అప్లోడ్ అయిన ఒక త్రీ అవర్స్కి అప్లోడ్ చేస్తున్నాం. So please stay tune to this channel. Video నచ్చితే లైక్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. This is Jay signing off from NavuduTalks. Thank you.